గురుభ్యో నమః. మనం నేడు చూడబోయే వీడియోలో వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నవంబర్ నెలలో వచ్చే కార్తీక పౌర్ణమి తరువాత వారి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఎలాంటి పరిహారాలను పాటించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి నవంబర్ నెలలో గ్రహస్థితి ఎలా ఉందో కూడా ఇప్పుడు చూద్దాం. ఈ రాశి వారికి ఈ నెలలో జన్మస్థానంలో గురుగ్రహం వక్రగతిలో సంచరిస్తున్నాడు. అలాగే మూడవ స్థానంలో కుజుడు, పదకొండవ స్థానంలో రాహువు, కుంభరాశిలో శని భగవానుడు వక్రగతిలో సంచరిస్తున్నాడు. ఈ యొక్క గ్రహస్థితి కారణంగా వృషభ రాశి వారికి నవంబర్ నెలలో వచ్చే కార్తీక పౌర్ణమి తరువాత నుండి ఆర్థిక పరంగా మరియు సామాజిక పరంగా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. అలాగే ముఖ్యంగా ఈ రాశి గల రాజకీయ నాయకులు ఈ సమయంలో మీరు కోరుకున్న పదవులను పొందటంతో పాటుగా మీరు ఆర్థిక పరంగా మంచి అభివృద్ధిని పొందుతారు. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులు కూడా ఈ సమయం ఎంతో బాగుంటుంది. అయితే మీరు ఈ సమయంలో తక్కువ పని చేసినప్పటికీ ఎక్కువ ప్రశంసలు పొందుతారు. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులు కూడా ఈ కార్తీక మాసంలో వారు చేసే వ్యాపారంలో మంచి లాభాలను పొందుతారు. ఇక ఈ రాశి గల వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల వారు ఈ సమయంలో తమ ఉద్యోగం గురించి కానీ, అలాగే తమ వ్యాపారం గురించి కానీ, మరియు తన కుటుంబానికి సంబంధించిన విషయాల గురించి కానీ ఏదైనా నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు మంచిది. అలాగే వీరు ఈ సమయంలో తమ కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. ఈ మాసంలో మీరు డబ్బులను ఎక్కువగా ఖర్చు పెడతారు. అలాగే వృషభ రాశి గల ఉద్యోగస్తులు నవంబర్ నెలలో పౌర్ణమి తర్వాత నుండి ప్రమోషన్స్ రావడంతో పాటుగా తమపై అధికారుల ప్రశంసలు కూడా పొందుతారు. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులకు ఏమైనా అప్పులు ఉంటే ఈ సమయంలో వాటిని తీర్చేస్తారు. ఈ రాశి గల స్త్రీలు ఈ సమయంలో ఇతరుల విషయాల్లో ఉచిత సలహాలు ఇవ్వడం మంచిది కాదు. దాని కారణంగా మీరు లేనిపోని సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే ఈ రాశి గల వారు ఈ సమయంలో ఏ విషయంలో అయినా మధ్యవర్తిగా ఉండటం అస్సలు మంచిది కాదు. అలాగే వీరికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా కూడా ఎంతో బాగుంటుంది. ఇక ఈ రాశి వారు ఈ సమయంలో తమ కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు. అంతేకాదు వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందటానికి ఈ సమయంలో ప్రతిరోజు శివారాధన చేయాలి. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.